నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాటలో 9 మంది మృతి. రైలింగ్ ఊడిపడడమే ఘటనకు కారణమన్న ప్రభుత్వం. ఆలయంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనపై విచారణ. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న డిప్యూటీ సీఎం. జాగృతి రాజకీయ వేదికేనన్న కవిత. తెలంగాణలో రాజకీయ శూన్యత ఉందని కామెంట్. ప్రభుత్వంపై మాట్లాడే అర్హత జగన్కు లేదన్న బీసీ జనార్దన్. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని సూచన. తుఫాన్తో రైతులు తీవ్రంగా నష్టపోయారన్న షర్మిల. ప్రభుత్వ లెక్కలకు పొంతన లేదన్న ఏపీసీసీ చీఫ్. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ఏపీ ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఇవాళ ఆలయానికి 15,000 మంది భక్తులు వచ్చారని అధికారులు వెల్లడించారు. రైలింగ్ ఊడిపడడంతో తొక్కిసలాట చోటు చేసుకుందని, ఘటనా స్థలంలో 7గురు, పలాస ఆసుపత్రిలో 2 ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపారు. ఈ ఘటనలో 13 మందికి గాయాలు కాగా పలాస ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు వెల్లడించారు. వారిలో 3 పరిస్థితి విషమంగా ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ఏపీ ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఇవాళ ఆలయానికి 15,000 మంది భక్తులు వచ్చారని అధికారులు వెల్లడించారు. రైలింగ్ ఊడిపడడంతో తొక్కిసలాట చోటు చేసుకుందని, ఘటనా స్థలంలో 7గురు, పలాస ఆసుపత్రిలో 2 ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపారు. ఈ ఘటనలో 13 మందికి గాయాలు కాగా పలాస ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు వెల్లడించారు. వారిలో 3 పరిస్థితి విషమంగా ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది.
శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట విషాదకరమని, తీవ్రంగా కలిసివేసిందని అన్నారు. కార్తీక ఏకాదశి సందర్భంగా ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్న క్రమంలో తొక్కిసలాట మూలంగా 9 మంది మృతి చెందారని తెలిసి ఆవేదనకు లోనయ్యారని తెలిపారు. ఈ విషాదకర ఘటనలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. సహాయక చర్యలు చేపట్టాలని జిల్లా అధికార యంత్రాంగానికి ప్రభుత్వం దిశానిర్దేశం చేసిందని తెలిపారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ప్రైవేట్ వ్యక్తుల నిర్వహణలో ఉన్న ఈ ఆలయంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనపై విచారణ చేపడుతుందని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట సంభవించింది. ఏకాదశిన పురస్కరించుకొని కాశీబుగ్గలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకు భక్తులు పోటెత్తారు. దీంతో రైలింగ్ తెగిపోవడం వల్ల తొక్కిసలాట సంభవించింది. ఈ ఘటనలో 10 మంది ఘటనా స్థలంలోనే దుర్మరణం చెందారు. అయితే కాశీబుగ్గ మృతుల కుటుంబాలు, క్షతగాత్రులను జనసేన ఎమ్మెల్యేల బృందం పరామర్శించనుంది. ఈ మేరకు AP deputy CM Pawan Kalyan ఆదేశాలు జారీ చేశారు.
వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఫైర్ అయ్యారు. నంద్యాల కలెక్టరేట్ సమీక్షా సమావేశం అనంతరం మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో మొంథా విపత్తు వస్తే ప్రతిపక్ష నేత ప్రభుత్వానికి తన సలహాలు సూచనలు అందజేయాల్సి పోయి విమర్శలు చేయడం దురదృష్టకరమన్నారు. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ప్రజల కష్టాల్లో వెన్నంటి ఉంటే నాయకుడు చంద్రబాబు అని అన్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా నెల్లూరు జిల్లాలో తుఫాను వస్తే ప్రజలకు భరోసా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు అని గుర్తు చేశారు. ఎక్కడో బెంగళూరులో ఉండి నేడు వైసీపీ నేతలతో రివ్యూ పెట్టి మాట్లాడటం పద్ధతి కాదన్నారు. రాత్రికి తాడేపల్లి వచ్చి తెల్లవారగానే బెంగళూరుకు పారిపోయే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందంటూ ఎద్దేవా చేశారు.
అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేశారు, ఎక్కడో సెక్రటరియట్ పడుకున్నారు, అక్కడ చేస్తారని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి అడుగుతా ఉన్నారు, కేవలం ఇంత నష్టం జరిగితే రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు సేవ అందించేసి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి. ఈరోజు రాష్ట్రం కోసం గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఏ రోజు రాష్ట్రంలో ప్రజలు కష్టకాలంలో ఉన్నా ఆదుకోవాలి, కార్యకర్తలు ఆదుకోవాలి. తను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను కూడా నెల్లూరు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ రోజుల్లో కూడా ఎక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కానీ కూడా వర్షం పడి తుఫాన్లు పడతా ఉంటే మా యొక్క బాధ్యతతో ఆ రోజు నాటి గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా నెల్లూరు జిల్లా అంత అతలాకుతలమైతే మేమందరం కూడా రాత్రి బావులు కష్టపడి చేశారు. ఈ రోజు కూడా గౌరవ
మొంథా తుఫాన్ కారణంగా రైతులు సర్వం కోల్పోయారని AP Congress chief YS Sharmila అన్నారు. ఎక్కడ చూసినా పంటలు నేలమట్టమయ్యాయని చెప్పారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో ఆమె పర్యటించారు. మొంథా తుఫాన్ కారణంగా జరిగిన పంట నష్టాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులకు ధైర్యం చెప్పారు. పంట నష్టం అపారంగా జరిగితే ప్రభుత్వం తక్కువ చేసి చూపించదని ఆరోపించారు. నష్టం ఎక్కడ జరిగిందని చెప్తే పరిహారం ఎక్కువ ఇవ్వాలని అనుకున్నారేమో అంటూ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ ప్రాథమిక అంచనా పూర్తిగా అవాస్తవమని షర్మిల అన్నారు.
నష్టపరిహారం కౌలు రైతులకు ఇచ్చారన్న పోయినసారి వచ్చినప్పుడు ఇచ్చారు.
మీరు వస్తున్నారని ఉదయం నుంచి మేము బాధలు చెప్పుకుంటా ఇక్కడే ఉన్నారు.
సాతులూరు రోడ్లో వరి వేసుకున్న రైతులు తీవ్రంగా ఈ మొంథా తుఫాన్తో నష్టపోవడం జరిగింది. వాళ్ళని పలకరించడానికని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మా వెనకాల చూస్తే మా వెనకాల కెమెరాలు అన్నట్టు పాయింట్ చేయండి అమ్మా. మా వెనకాల చూస్తే ఒట్టి ఈ రోడ్లోనే 400 ఎకరాలకు పైగా వరి మునిగిపోయింది. పంట దేనికి పనికి రాకుండా పోయింది. ఇలా మొంథా తుఫాను మన రాష్ట్రంలో చేసిన బీభత్సానికి మొత్తం రైతాంగం మొత్తంగానే తీవ్రంగా నష్టపోయారు. అసలే అప్పుల్లో ఉన్నారు. వాళ్ళ కష్టాలలో వాళ్ళు అప్పులు తెచ్చి పంటను పండించాలనుకుంటే అన్ని రకాల ఇబ్బందులు వాళ్ళకు ఎదురయ్యాయి. ఇవన్నీ కూడా అధిగమించి ఆఖరికి ఎరువులు ఇలాంటివి కూడా కొనుక్కోవడానికి బ్లాక్ లో కొనుక్కుని.
ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో high commissioner of Canada to India Christopher కూటమి బృందం భేటీ అయింది. IT, pharma, aerospace, defence, urban ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కెనడాతో భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంపై చర్చించారు. ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కెనడా హై కమిషనర్కు వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావాలని కెనడా హై కమిషనర్ను కోరారు. స్టార్టప్స్, ఎడ్యుకేషన్, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లోనూ పెట్టుబడులకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో Karen Canada minister Ed Jager, trade commissioner Vikram Jain, special CS Jayesh Ranjan, Vishnuvardhan Reddy, Ajit Reddy తదితరులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం సలహాదారుగా నియమితులైన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు సుదర్శన్ రెడ్డి. ఆయనతో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఇతర నేతలు కూడా సీఎంను కలిశారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై ఎన్నికల కమిషన్ సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. 10 ఏళ్ల పాలనలో అక్రమంగా సంపాదించిన అహంతో జూబ్లీహిల్స్ ఓటర్లను కొనుగోలు చేసే పద్ధతిలో ఓటుకి 5,000 అడుక్కుంటూ అని చెప్తున్న కేటీఆర్ మాటలపై మంత్రి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఫిర్యాదు చేస్తామన్నారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ఓటు 6,000 ఇచ్చి నీచ సంస్కృతికి పాల్పడింది బీఆర్ఎస్ అని విమర్శించారు.
సంపాదించినటువంటి 10 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి అహంతో జూబ్లీ హిల్స్ ఓటర్లను కొనుగోలు చేసే పద్ధతిలో ఓటుకు 5,000 అడుక్కోండి అని చెప్తున్న మాట ఆక్షేపణీయం. ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఫిర్యాదు చేస్తున్నాం. సోమోటోగా కూడా ఎన్నికల కమిషన్ ఓటుకు 5,000 రూపాయల ప్రస్తావన తెచ్చినటువంటి కేటీఆర్ గారి పైన కేసు పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేగాక చరిత్రలో అందరికీ తెలుసు, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఓటుకు 6,000 ఇచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయం మీది. మేము ప్రజల అభిమానంతో అభివృద్ధి చేస్తూ అభివృద్ధి చేస్తామనే విశ్వాసం కలగజేస్తూ ఓట్లు అడుగుతా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించినారో తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపిస్తారనే విశ్వాసం ఉంది. మేము ఇస్తున్నటువంటి 200 యూనిట్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, నూతనంగా ఉద్యోగాలు కావచ్చు, హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్, డ్రైన్, ఇతరత్ర అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాలు మా అభ్యర్థి చదువుకున్నటువంటి పని చేయగలిగే శక్తి ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారిని.
10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకు తిన్న బీఆర్ఎస్ నాయకులకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదని మంత్రి పొంగులేటి అన్నారు. మాజీ మంత్రి దివంగత కాంగ్రెస్ నేత పీజేఆర్ తల్లిదండ్రుల పేరు కలిగిన శివం పాపిరెడ్డి హిల్స్ లో మంత్రి పొంగులేటి కాంగ్రెస్ నవీన్ యాదవ్కు మద్దతుగా పాదయాత్ర నిర్వహించి మంత్రి మాట్లాడారు. గతంలో పీజేఆర్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఇంతవరకు మళ్లీ అటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. ఎన్నికల తర్వాత తాను ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వచ్చి పేదలకు ఇండ్ల పట్టాలు, ఇండ్లు మంజూరు చేస్తామని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరో 2 విడతల్లో పేదలకు ఇండ్లు మంజూరు చేస్తూ ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల చొప్పున అందజేస్తుందని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ రాత్రి 7 గంటలకు ఎర్రగడ్డ డివిజన్లోని విజయ థియేటర్ నుంచి ప్రారంభమయ్యే రోడ్ షోలో పాల్గొంటారు. మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ ఏర్పాట్లను పర్యవేక్షించారు. నిన్న వెంగళరావు నగర్ డివిజన్ కార్నర్లో సీఎం రోడ్ షో నిర్వహించారు. అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా సీఎం రోడ్ షోలు చేపట్టారు. తెలంగాణలో రాజకీయ శూన్యత ఉందని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. జనం బాట పూర్తయిన తర్వాత తమ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. ప్రజల తరపున పోరాడాల్సిన పార్టీలు ఆ పని చేయటం లేదని విమర్శించారు. ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బిజీగా ఉన్నారని మండిపడ్డారు. మొంథా తుఫాన్తో రైతులు నష్టపోయినా పట్టించుకోవటం లేదని ఆగ్రహించారు. ప్రజల సమస్యలు తీర్చడమే తమ ప్రాధాన్యత అని స్పష్టం చేశారు.
హైదరాబాద్ కేవలం IT రాజధాని మాత్రమే కాదని భారతదేశం క్రియేటివిటీ హబ్గా తీర్చిదిద్దాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. తెలంగాణ ప్రభుత్వం Telangana VFX animation and gaming association సంయుక్త ఆధ్వర్యంలో హైటెక్ సిటీలోని హెచ్ఐఐసిలో 2 రోజుల పాటు ఇండియా జాయ్ 2025 పేరిట నిర్వహించనున్న India's premier media and entertainment కాంగ్రిగేషన్ను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. సాంకేతికత, సృజనాత్మకత కలిసే చోటుగా హైదరాబాద్ పిక్సెల్ కవిత్వం అవకాశాల నగరంగా ప్రపంచానికి మార్గనిర్దేశం చేస్తోందని ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు వివరించారు.
Our mind and young minds and the ignited minds of young fellows always discusses about the creativity. They always are enthused about what to do next and how to become the pioneer. Likewise, I would like to mention here, Dil Raju is a film producer, but recently off late, I had gone there when he has called me to inaugurate a software product. I never knew he's a software entrepreneur too. He had come up with a niche AI product on film production, film direction, film photography. That is a niche product I have seen because that is the first time I have seen. Many would have come in line now. And that reflects the greater creativity which lies in this soil of Telangana and Hyderabad. I would like to mention here, why I was mentioning is the science, which is a core element in terms of technology, and art, which reflects in the creativity. Here in Hyderabad, they don't sit in the different classrooms. They share the same desk, the same chai glass, and also they often meet the impossible deadlines all the time. A coder here stretches storyboards, a designer writes a Python and a game.
Hyderabad city of lake అని అన్నారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. తెలంగాణలో 40 లక్షల మత్స్యకారుల జనాభా ఉందని అన్నారు. అందరూ చేపల పెంపకం మీదనే ఆధారపడి ఉన్నారని తెలిపారు. తెలంగాణలో ప్రాజెక్టులు, వాగులు, చెరువుల రూపంలో పెద్ద ఎత్తున జల సంపద మనకు ఉందన్నారు. తెలంగాణ వచ్చిన తరువాత ఉచిత చేప పిల్లలు పంపిణీ మొదలుపెట్టారని గుర్తు చేశారు. శామీర్పేటలోని చెరువులో 7 లక్షల చేప పిల్లలను పంపిణీ చేసిన ఈటెల అనంతరం మాట్లాడారు. ప్రజలకు ఉపయోగపడే స్కీములు ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగించాల్సిన బాధ్యత ఉంటుందని తెలిపారు.
రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ సముద్రం ఉండదు టచ్. కేవలం చెరువుల మీద, ప్రాజెక్టుల మీద ఆధారపడేటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ మాత్రమే ఇక్కడ డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అదృష్టం కొద్దీ ఇక్కడున్నంత జల సంపద ప్రాజెక్టుల రూపంలో కావచ్చు, వాగుల రూపంలో కావచ్చు, చెరువుల రూపంలో కావచ్చు, పెద్ద ఎత్తున మనకి ఇక్కడ జల సంపద ఉంది. జల సంపదకు తగ్గట్టుగా ఇలా మత్స్యకారులు కూడా ఉన్నారు. ఇక్కడ దాదాపు 40 లక్షల జనాభా ఉంది మత్స్యకారుల జనాభా తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ చేపలు పెంచుకుని బతుకుతారు. ముదిరాజు రూపంలో కావచ్చు, తెనుగుల రూపంలో కావచ్చు, బంటల రూపంలో కావచ్చు, గంగపుత్రుల రూపంలో కావచ్చు, బెస్తల రూపంలో కావచ్చు, గూళ్ళ రూపంలో కావచ్చు, పేర్లు ఏమైనప్పటికీ కూడా ఈ లక్షల మంది మత్స్యకారులు గ్రామాలనే ఉండి చెరువులను నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మత్స్యకారులకి కొన్ని వాళ్ళకు సైకిల్ మోటార్ల పంపిణీ, మార్కెటింగ్ కోసం ఆటోల పంపిణీ, ఐస్ ఫ్యాక్టరీల నిర్మాణం, ట్రాన్స్పోర్ట్ కోసం సపోర్టు, చెర్లల్లో వేసే
శ్రీకాళహస్తి అసెంబ్లీ సెగ్మెంట్లో గత 10 సంవత్సరాల్లో 20,000 ఎకరాల భూములు ఆక్రమణకు జరిగాయన్నారు మాజీ కేంద్ర మంత్రి చింతమోహన్. వీటిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం రాజీవ్ నగర్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు రాజీవ్ నగర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు 2007లో 100 ఎకరాల భూములు నిరుపేదలకు ఇవ్వటం జరిగిందన్నారు. ఒక్కొక్కరికి 2-2.5 సెంట్లు చొప్పున 7,500 మందికి నిజాయితీగా ఇచ్చామన్నారు.
ఇంజనీర్లు డ్రైవర్లుగా మారుతున్నారు. మరి అష్ట కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు నిరుద్యోగులు. ప్రతి ఇంటిలో ఒక నిరుద్యోగి ఉన్నాడు, ఒక దగ్గర ఇద్దరు ఉన్నారు. ఈ పరిస్థితులు ముందుగానే కాంగ్రెస్ పార్టీ ఊహించి 12 సంవత్సరాల నాడు దుగరాజపట్టణ ఓడ రేవును శాంక్షన్ చేయడం జరిగింది. దుగరాజపట్టణ ఓడ రేవును శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఏంది దుగరాజపట్టణం అంటే చాలా మందికి తెలీదు, కొంతమందికే తెలుసు. 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఓడ రేవు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట గ్రామం వద్ద మత్స్యకారులు చేస్తున్న నిరసన దీక్ష శిబిరాన్ని వామపక్షాల రాష్ట్ర నాయకులు సందర్శించారు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ 49 రోజులుగా చేస్తున్న దీక్షకు తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా నిరసన దీక్ష శిబిరాన్ని సందర్శించిన సిపిఐ, సిపిఎం పార్టీల రాష్ట్ర కార్యదర్శులు శ్రీనివాసరావు, ఈశ్వరయ్యలు మాట్లాడుతూ 2013 చట్టం ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణలో వ్యతిరేకించిన పరిశ్రమలను ఏర్పాటు చేయరాదని తెలిపారు. బయట నుండి తమ గ్రామంలోకి వస్తున్న గ్రామస్తులను ఆధార్ కార్డు చూపిస్తే తప్ప పట్టించుకోకపోవడాన్ని ఖండించారు. అలాగే నిరసనకారులపైన వారికి మద్దతిచ్చిన వారిపైన కేసులు పెట్టడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. పోలీస్ చర్యల ద్వారా ఉద్యమాలను ఎవరూ ఆపలేరని అన్నారు. ఇప్పటికే ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైందన్నారు. కాబట్టి ప్రభుత్వం మత్స్యకారుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మత్స్యకారుల దీక్షకు తమ పూర్తి మద్దతుంటుందని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు. చారిత్రాత్మకమైనటువంటి రాజీపేట ప్రజల ఉద్యమాన్ని రాష్ట్ర ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి ఎంతో సమర్థవంతంగా తీసుకొస్తున్నందుకు మీ అందరికీ కూడా ముందు నేను వామపక్ష పార్టీల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజల గళమే మీడియా గళంగా మార్చి అమరావతికి వినిపిస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ ఒక మారుమూల సముద్ర కొట్టినటువంటి గ్రామ ప్రజలు 49 రోజులుగా ఇక్కడ బల్క్ డ్రగ్ పార్కు మాకు వద్దు, మమ్మల్ని నాశనం చేయొద్దు అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఆందోళన దీక్షలు చేస్తున్నారు. అన్ని పనులు మానుకొని, వేట మానుకొని.
అన్ని కూడా ఐక్యంగా కలిసి వచ్చి బల్క్ డ్రగ్ పరిశ్రమ వద్దు అని రాజయ్యపేట గ్రామస్తులు చేస్తున్నటువంటి ఆందోళనకు మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ 50 రోజులుగా జరుగుతున్నటువంటి ఆందోళన కార్యక్రమాన్ని కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గకరమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆమె గతంలో ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చి ముసలి కన్నీరు కార్చినటువంటి వంగలపూడి అనిత గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమం పట్ల అణిచివేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదు. ఈ ప్రజల నుంచి వంగలపూడి అనిత
ఇక వనస్థలిపురంలోని భాగ్యనగర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజీలో ముగ్గురు దుండగులు హల్చల్ చేశారు. అర్ధరాత్రి మద్యం సేవించి ముగ్గురు దుండగులు గోడ దూకి విద్యార్థులపై అసభ్యంగా ప్రవర్తించిన తీరు కలకలం రేపింది. ఆగంతుకులు ముగ్గురు కాలేజీ హాస్టల్లోకి రావడంతో 50 మంది విద్యార్థినులు భయభ్రాంతులకు గురి అయ్యారు. రాచకొండ పోలీస్ కమిషనర్కు అదే రాత్రి కళాశాల ప్రిన్సిపల్ ఆన్లైన్ ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కాలేజీ యాజమాన్యం ఆరోపిస్తోంది.
నేను భాగ్యనగర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ ప్రిన్సిపల్ అండి. నిన్న రాత్రి 12:30 టయానికి ఇక్కడ భయాందోళనకి బాగా గురయ్యారు. పిల్లలు చాలా భయపడ్డారు. వేరే వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు కాలేజ్ లోపలికి ఎంటర్ అవ్వటము, పిల్లలని చాలా భయపెట్టడం, గ్రిల్స్ కొట్టడం, డోర్స్ కొట్టడము, ఇలాంటివన్నీ చేసి పిల్లల్ని భయపెట్టారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు నైట్. సో నేను వెంటనే పిఎస్కి కాల్ చేసి నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చానండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చాక వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూసుకున్నారు. కొంచెం అంటే దాంతో కొంచెం ఊరట ఉంది, కానీ మాకు ఇంకా ముందుకు కూడా ఇలాగ జరగకుండా మాకు సెక్యూరిటీ కావాలని చెప్పి పిల్లలకు సంరక్షణ కోసం అడుగుతున్నానండి. నేను భాగ్యనగర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ ప్రిన్సిపల్ అండి. నిన్న రాత్రి 12:30 టయానికి ఇక్కడ భయాందోళనకి బాగా గురయ్యారు. పిల్లలు చాలా భయపడ్డారు. వేరే వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు కాలేజ్ లోపలికి ఎంటర్ అవ్వటము, పిల్లలని చాలా భయపెట్టడం, గ్రిల్స్ కొట్టడం, డోర్స్ కొట్టడము, ఇలాంటివన్నీ చేసి పిల్లల్ని భయపెట్టారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు నైట్. సో నేను వెంటనే పిఎస్కి కాల్ చేసి నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చానండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చాక వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూసుకున్నారు. కొంచెం అంటే దాంతో కొంచెం ఊరట ఉంది, కానీ మాకు ఇంకా ముందుకు కూడా ఇలాగ జరగకుండా మాకు సెక్యూరిటీ కావాలని చెప్పి పిల్లలకు సంరక్షణ కోసం అడుగుతున్నానండి. నేను భాగ్యనగర్.
కాకినాడ జిల్లాలో భారీగా మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్నారు. 4 నెలల వ్యవధిలో WhatsApp mobile number CEIR portal ద్వారా 1,36,00,000 విలువ చేసే 800 మొబైల్ ఫోన్లు రికవరీ చేసినట్లు చెప్పారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో 10వ విడత మొబైల్ ఫోన్ల రికవరీ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. గత ఏడాది నవంబర్ నుంచి 2025 నవంబర్ 1వ తేదీ వరకు వందల మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్నట్లు, దొంగిలింపబడినట్లు ఫిర్యాదులు అందాయని అన్నారు. దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక బృందాలను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. సెల్ ఫోన్ దుకాణం నిర్వాహకులు ఎవరైనా తెలియని వ్యక్తులు మొబైల్ ఫోన్లు కొనుగోలు చేసినా అమ్మినా బిల్లు తప్పనిసరి ఉండాలని తెలిపారు.
800 మొబైల్స్ రికవర్ చేసి 1,36,00,000 వర్త్ మొబైల్స్. ఇది 10వ విడత. ఇంతకు ముందు నుంచి కూడా ఇస్తూ ఉన్నాము పీరియాడికల్గా. నేను వచ్చినప్పుడే ఇంతకుముందు ఒకసారి ఇచ్చాము, ఇది రెండోసారి నేను వచ్చిన తర్వాత. టోటల్గా ఇప్పటికీ 5,37,77,000 వర్త్ మొబైల్స్ రిటర్న్ చేయడం జరిగింది 10 విడతల్లోనూ. ఈ 10th స్పెల్లో 800 mobiles worth about 1 crore 36 lakhs return చేస్తున్నాము. సో I hope ఎవరైతే మొబైల్ పోగొట్టుకున్నారో దానిలో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఉండొచ్చు, ఫొటోస్ ఉండొచ్చు, వాళ్ళకి కొంత రెస్పైట్ వస్తుంది దీని నుంచి. I hope all of them will be happy. ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను పబ్లిక్కి ఇంకొక విషయం కన్వే చేయదలుచుకున్నాను. మొబైల్ పోయినప్పుడు సెంట్రల్ ఎక్విప్మెంట్ రిజిస్ట్రీ CEIR అని ఒకటి ఉంటుంది. ఆ పోర్టల్లో కానీ ceir.gov.in ఆ పోర్టల్లో పోయిన మొబైల్ని రిపోర్ట్ చేయొచ్చు. లేదా మొబిట్రాక్ అని ఇంకొక సిస్టమ్ ఉంది, మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ అని. దీనికి ఒక ఫోన్ నంబర్ ఉంది 9490617852. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 9490617852. ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే అందులో మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీ మొబైల్ పోయింది అని రిజిస్టర్ అవుతుంది. It will be continuously tracked. So mobile పోతే సిటిజన్స్ అందరూ దయచేసి ఈ CEIR and Mobi track రెండు యూటిలైజ్ చేసుకొని ఆ వెబ్సైట్లో కానీ ceir.gov.in వెబ్సైట్లో కానీ లేదా 9490617.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కాశీబుగ్గ ఆలయం తొక్కిసలాటలో 9 మంది మృతి, రైలింగ్ ఊడిపడటమే ఘటనకు కారణమన్న ప్రభుత్వం. ఆలయంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనపై విచారణ, క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న డిప్యూటీ సీఎం. జాగృతి రాజకీయ వేదికేనన్న కవిత, తెలంగాణలో రాజకీయ శూన్యత ఉందని కామెంట్. ప్రభుత్వంపై మాట్లాడే అర్హత జగన్కు లేదన్న బీసీ జనార్దన్, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని సూచన. తుఫానుతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్న షర్మిల, ప్రభుత్వ లెక్కలకు పొంతన లేదన్న ఏసీసీ చీఫ్. ఇవి updates. Keep watching 4 Sides TV.